నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ప్రేక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలు. ముందుగా ముఖ్యాంశాలు. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా భోగ భాగ్యాల భోగి పండుగ వేడుకలు. తెల్లవారుజామునే భోగి మంటల వద్ద ఉత్సాహంగా గడిపిన ప్రజలు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో ఘనంగా సంక్రాంతి సంబురాలు. వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్న అధికారులు. సాంప్రదాయ దుస్తుల్లో దర్శనమిచ్చిన అధికార యంత్రాంగం. చీరాల రూరల్ సీఐగా నిమ్మగడ్డ పదవి బాధ్యతలు స్వీకరణ. నూతన సీఐ సత్యనారాయణను మర్యాదపూర్వకంగా కలిసిన రూరల్ పరిధిలోని సబ్ ఇన్స్పెక్టర్లు. సంక్రాంతి వేడుకల్లో భాగంగా చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా భోగభాగ్యాల భోగి పండుగ వేడుకలు ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. పాత వస్తువులను భోగి మంటల్లో వేసి చిన్న పెద్ద తారతమ్యాలు మరిచి భోగి మంటల చుట్టూ తిరుగుతూ సాంప్రదాయ నృత్యాలతో ఉత్సాహంగా గడిపారు. తెలుగువారి సాంప్రదాయం సంక్రాంతి పండుగ మొదటి రోజైన భోగి పండుగను కన్నుల పండుగగా నిర్వహించారు. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా భోగభాగ్యాల భోగి పండుగ వేడుకలు ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. పాత వస్తువులు భోగి మంటల్లో వేసి చిన్న పెద్ద తారతమ్యాలు మర్చి భోగి మంటల చుట్టూ తిరుగుతూ సాంప్రదాయ నృత్యాలతో ఉత్సాహంగా గడిపారు. మరోవైపు సంక్రాంతి పండుగ తెలుగువారి అతిపెద్ద పండుగ కావడంతో ఇప్పటికీ సుదూర ప్రాంతాల్లో నివసించేవారు స్వస్థలాలకు చేరుకోవడంతో చీరాల పరిసర ప్రాంతాల్లో సైతం సందడి వాతావరణం నెలకొంది.
చీరాల పట్టణ పుర ప్రజలందరికీ చీరాల అమరావారి వీధి వినాయకోత్సవ కమిటీ వినాయక గుడి తరపున భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి గణేష్ యూత్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా భోగి మంటలు ఏర్పాటు చేస్తున్నాం. యువకుల ఉత్సాహంతో ఈ భోగి మంటల కార్యక్రమం నిర్వహిస్తున్నాము. సనాతన ధర్మమైనటువంటి భోగి పండగ సందర్భముగా ఈ భోగి మంటలు అనేది కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చీరాల్లో ఉన్నటువంటి అమరావారి వీధిలో ఉన్నటువంటి గణేష్ యూత్, గణేష్ మహిళా యూత్ ఆధ్వర్యంలో జరిగింది.
ఈరోజు భోగి పండుగ సందర్భంగా మా వైష్ణవి అవెన్యూ అపార్ట్మెంట్లో కుటుంబ సభ్యుల సభ్యులందరం కలిసి భోగి పండుగ జరుపుకున్నాము.
మరి భోగి పండగ అంటే భోగభాగ్యాలతో వెలుగుతూ మరి చిన్న పిల్లలకు కూడా భోగి పళ్ళు పోస్తూ, మరి ఈరోజు ఇంట్లో ఉన్న సంవత్సరం నుంచి ఉన్న ఏదైనా అశుభాలు కానీ ఏదైనా చెత్త కానీ ఏదైనా ఉంటే కనుక మనం తీసుకొచ్చి బయట వాకిట్లో వేసేసి దాన్ని తగలబెట్టేస్తే మనకి ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా మనకి సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో వర్ధిల్లుతామని చెప్పనని ఆశిస్తూ మరి ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఓకే. రెండు వేల ఇరవై నాలుగు భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికి తెలియజేస్తూ శ్రీ వైష్ణవి అవెన్యూ పొలిమేర రోడ్డు మహిళా మండలి ఎదురుగా గల మా అపార్ట్మెంట్ నందు గత పదిహేను పదహారేళ్లుగా కుటుంబ సమేతంగా కోలాటాలతో, నృత్యాలతో, అన్ని రకాల సంక్రాంతి యొక్క సందడితో మేము ప్రతి సంవత్సరం ఇవ్వండి ఇలాగా మా టీం అందరూ కలిసి ఒక టూ అవర్స్ భోగి పండగకి ముందుగానే సాయంత్రం పూట ఇట్లా ముగ్గులు వేస్తారండి. అపార్ట్మెంట్లో ఒక కమర్షియల్ స్ట్రీట్లో ఉన్నా కూడా మేము ఎంతో కుటుంబ సమేతంగా ఆనందంగా జరుపుకునే పండగ ఇది. ఈరోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అట్లాగే మా ప్రెసిడెంట్ గారి సారథ్యంలో ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. అందరూ ఒకసారి ఆమెకు అభినందనలు.
బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు శుక్రవారం అత్యంత వైభవంగా జరిగాయి. కాగా వేడుకల్లో ఉత్సాహభరితంగా అధికారులు, ఉద్యోగులంతా వేడుకల్లో పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగతో ప్రతి ఇంటిలో సిరులు వెల్లివిరియాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష ఆకాంక్షించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు శుక్రవారం అత్యంత వైభవంగా జరిగాయి. కాగా వేడుకల్లో ఉత్సాహభరితంగా అధికారులు, ఉద్యోగులంతా పాల్గొన్నారు. కలెక్టరేట్ సముదాయమంతా గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దుల ప్రదర్శన, డప్పు కళాకారుల నృత్యాలు, వాయిద్యకారుల మేళ తాళాలతో మారుమ్రోగింది. ఉత్సాహభరితంగా అధికారులు, ఉద్యోగులంతా వేడుకల్లో పాల్గొన్నారు. జిల్లా అధికారులు సైతం సంబరాలు, నృత్యాలు చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. జిల్లా కలెక్టర్ రంజిత్ భాష, వికసిత్ భారత్ జిల్లా ప్రత్యేక అధికారి రాహుల్ మాలిక్, బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి, ఆయన సతీమణి రమాదేవులు సంప్రదాయబద్ధంగా జ్యోతి వెలిగించి వేడుకలు ప్రారంభించారు. ఈ వేడుకలో అన్ని శాఖల జిల్లా అధికారులు సంప్రదాయ వస్త్రధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కలెక్టర్ ఛాంబర్ నుంచి అతిథులకు కుంభమేళ వేద పండితుల మంత్రోచ్చారణతో అధికారులు ఘనంగా ఆహ్వానం పలికారు. ప్రత్యేకంగా అలంకరించిన ఎద్దుల బండిపై వారిని ఊరేగింపుగా ప్రాంగణం వద్దకు తెచ్చారు. పొంగళ్లు పెట్టి అందరికీ వడ్డించారు. చేతికి అందవచ్చిన పంటలో కొత్త ధాన్యాన్ని రోళ్లలో వేసి రోకలతో అధికారులు దంచారు. చిన్నారులపై భోగిపళ్లు పోసి ఆశీర్వదించారు. టగాఫార్లో జిల్లా కలెక్టర్, వికసిత్ భారత్ ప్రత్యేక అధికారి ఒక జట్టులో ఉండగా బాపట్ల శాసనసభ్యులు మరో జట్టులో ఉండి తలపడ్డారు. జిల్లా కలెక్టర్ టీం విజేతగా నిలిచింది. జిల్లా అధికారులు ఆసక్తిగా పాల్గొని అందరిలో ఉత్సాహాన్ని నింపారు. గాలిపటాలు ఎగరవేశారు. తదుపరి ముగ్గుల పోటీలు, musical chairs, lemon and spoon పోటీలు నిర్వహించారు. విజేతలైన వారికి అతిథుల నుంచి బహుమతులు అందజేశారు.
ఎప్పుడు కూడా మనము కొంత ప్రెషర్లో, ఒత్తిడిలో, పనిలో ఉంటాము. ఎప్పుడు కూడా సీరియస్ సీరియస్గా ఉంటాము. సో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ మంచి ఆపర్చునిటీ మనకి దొరికింది, ఒక ఇన్ఫార్మల్ ఎన్వైరన్మెంట్లో కలవడము, అంతా సెలబ్రేట్ చేయడం. So special thanks to collector గారు for arranging this program. And అందరికీ హృదయపూర్వకంగా మీ మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ సంక్రాంతి అండ్ పొంగల్ శుభాకాంక్షలు. Thank you.
ఎంప్లాయీస్కి డిస్టిక్ లెవెల్ అలాగే అందరి డిస్టిక్ ఆఫీసర్స్ ఎంప్లాయీస్ అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇది చాలా తక్కువ వ్యవధిలో అనుకున్నాము, కానీ నిన్న మొన్న అనుకున్నాము. బట్ ఎవరైతే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేశారో డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అందరికీ కూడా ముఖ్యంగా మనందరం కూడా అభినందించాలి చప్పట్లతో. సో చాలా తక్కువ టైంలో అరేంజ్మెంట్స్ అన్నీ చేయడం జరిగింది అందరికీ కూడా. మీకు అందరికీ తెలుసు, గవర్నమెంట్ తరపు నుంచి మనము ఎవరీ ఇయర్ ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ ఉంటాం. సో ఈసారి కూడా ముందుగా మళ్ళీ రేపటి నుంచి అందరూ హాలిడేస్ మూడ్లోకి వెళ్ళిపోతారు కాబట్టి ఈరోజు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది.
ఓకే. కోండ్ల విలేజ్ బాపట్ల, అట్లనే వెంకట భవాని పిన్నిబోయిన వారిపాలెం.
చీరాల రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా నియమితులైన నిమ్మగడ్డ సత్యనారాయణ శనివారం స్థానిక పోలీస్ స్టేషన్లో పదవి బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు చేపట్టిన సిఐ సత్యనారాయణను రూరల్ పరిధిలోని సబ్ ఇన్స్పెక్టర్లు మర్యాదపూర్వకంగా కలిశారు.
చీరాల రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా నియమితులైన నిమ్మగడ్డ సత్యనారాయణ శనివారం స్థానిక పోలీస్ స్టేషన్లో పదవి బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు చేపట్టిన సీఐ సత్యనారాయణ రూరల్ పరిధిలోని సబ్ ఇన్స్పెక్టర్లు మర్యాదపూర్వకంగా కలిశారు. రెండు నెలల క్రితం చీరాల రూరల్ సీఐగా ఉన్న మల్లికార్జునరావును బదిలీ చేయగా అప్పటి నుంచి చీరాల రూరల్ సర్కిల్ ఖాళీగా ఉంది. కాగా ఆ స్థానంలో నిమ్మగడ్డ సత్యనారాయణకు పోస్టింగ్ ఇచ్చారు. గతంలో ఆయన చీరాల వన్ టౌన్ సీఐగాను వేటపాలెం ఎస్ఐగా విధులు నిర్వహించారు. కొత్త సీఐకి వేటపాలెం రూరల్ సీఐలు సురేష్, జనార్దన్ సిబ్బంది అభినందనలు తెలిపారు.
చీరాల పట్టణంలోని శ్రీ వేదవల్లి కనకవల్లి సమేత వీరరాఘవ స్వామి ఆలయంలో భోగి పండుగను పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. చీరాల పట్టణంలోని శ్రీ వేదవల్లి కనకవల్లి సమేత వీరరాఘవ స్వామి ఆలయంలో భోగి పండుగను పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. అనంతరం పురవీధుల్లో వీరరాఘవ స్వామి నగరోత్సవం వైభవంగా జరిగింది. నగరోత్సవంలో స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. భోగి పండుగ విశిష్టతను గురించి అర్చక స్వాములు వాసుదేవాచార్యులు వివరించారు. తమ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన నిరవధిక సమ్మె ముప్పై నాలుగవ రోజుకు చేరింది. ఆందోళనలో భాగంగా అంగన్వాడీలు ఎస్మా చట్టం జీవో ప్రతులు దగ్ధం చేశారు. తమ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన నిరవధిక సమ్మె ముప్పై నాలుగవ రోజుకు చేరింది. ఆందోళనలో భాగంగా అంగన్వాడీలు ఎస్మా చట్టం జీవో ప్రతులు దగ్ధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలపై వ్యవహరిస్తున్న తీరుతో నేడు ముప్పై నాలుగు రోజులుగా రోడ్డెక్కిన పరిస్థితి ఏర్పడిందన్నారు. న్యాయమైన డిమాండ్లు పరిష్కరించుకునేందుకు ప్రభుత్వంతో పోరాడుతూ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలకు దూరంగా ఉన్నామని ఆవేదన చెందారు. అయితే ఇన్ని రోజులు గడుస్తున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేకపోవటం అత్యంత దుర్మార్గమని ఆరోపించారు. తమ సమస్యలను సాధించుకునేందుకు ప్రాణ త్యాగాల కన్నా సిద్ధమవుతామన్నారు.
నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వం అంగన్వాడీల పట్ల చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉంది. అయినా అంగన్వాడీల పట్ల ఈరోజు మరి అల్టిమేటం జారీ చేస్తూ మరి ఎస్మా చట్టం పరిధిలో తీసుకొచ్చి అంగన్వాడీలకు నోటీసులు జారీ చేయడం, ఇలా అంగన్వాడీలను బెదిరిస్తూ మరి మీ నోటీసులు తీసుకోకపోతే మీ ఉద్యోగాలు పోతాయని చెప్పేసి బెదిరించే పని చేస్తూ ఉంది. అంగన్వాడీ మరి మా యూనియన్ నాయకులను పిలిచి చర్చలకు మేము వేతనాలు పెంచుతాం కానీ ఎప్పుడు అనేది మేము చెప్పలేమని చెప్పి చెప్తా ఉన్నారు. ముప్పై మూడు రోజుల నుంచి రోడ్ల మీద ఉండి తిని తినక మరి క్రిస్మస్ అలాగే రోడ్డు మీద చేసుకున్నాం, జనవరి అలాగే రోడ్డు మీద ఉన్నాం. ఈరోజు సంక్రాంతి పండుగ రోజు కూడా మరి భోగి మంటలు కానీ మరి మా పండగ ఏమి కూడా లేకుండా ఈరోజు రోడ్ల మీద ఉండేటువంటి పరిస్థితి ఈరోజు అంగన్వాడీలు నెట్టబడ్డారు. ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, ఎన్ని రోజులు మమ్మల్ని రోడ్ల మీద ఉంచి మీరు నోరు విప్పకుండా సమాధానం చెప్పకుండా ఉంటారో అన్ని రోజుల వరకు మేము రోడ్ల మీదే ఉంటాము. మా న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేసేంత వరకు మేము విధులకు వెళ్ళేది లేదు. మాపై ఎన్ని ఎస్మా చట్టాలు తీసుకొచ్చినా, ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని నిర్బంధించినా, మమ్మల్ని నోరు గొంతు నొక్కి మమ్మల్ని బెదిరించినా కానీ మేము ఒకటే చెప్తున్నాం, మేము దేనికైనా సిద్ధపడ్డాం. ఈరోజు ప్రాణత్యాగం చేసైనా మా డిమాండ్స్ మేము సాధించుకుంటామే తప్ప ఎట్టి పరిస్థితుల్లో మేము వెనక్కి తగ్గేది లేదు. మా డిమాండ్స్ పరిష్కారం చేయాలి. అంగన్వాడీ యూనియన్ని మళ్ళీ ఒక్కసారి మాట్లాడి మీ మనసు మార్చుకోండి జగన్ గారు, ఇప్పటికైనా మీ మొండి మనస్తత్వాన్ని పక్కన పెట్టండి. మేము లక్ష మూడు వేల మంది మా ఓట్లు మీకు లెక్కలేదనుకుంటున్నారేమో కానీ మాది పదిహేను లక్షల ఓట్లు మా కుటుంబ సభ్యులు ఉన్నాం. మా పదిహేను లక్షల ఓట్లు మీకు అక్కర్లేదా? మహిళలమని చెప్తున్నావే, మమ్మల్ని పస్తులు పెడుతున్నాం పండుగ పూట మా కుటుంబ సభ్యులతో మా మేము చక్కగా కూర్చొని మేము అన్ని భోజన పిండి పదార్థాలు వండుకొని తినాల్సిన పరిస్థితుల్లో ఈ రోజు అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చారు. ఎందుకు జగనన్న మమ్మల్ని గుర్తుపెట్టుకో, ఇప్పటికైనా ఆలోచించాయి, మా డిమాండ్ల పరిష్కారం చేయి, మా యూనియన్ని పిలవండి. మా యొక్క ఎంత ఎంతైనా మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వమని అడిగాం. మీరు ఎంత ఇవ్వగలుగుతారైనా కానీ నేను ఇవ్వ ఇంత ఇవ్వగలుగుతానని చెప్పినా మా విధుల్లోకి మేము వెళ్ళగలుగుతాం కదా. కానీ ఎన్ని రేట్లు పెరిగిపోయినాయి, కనీసం కొంచెమైనా జాలి లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మీ మొండి పట్టుదల విడనాడేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. రేపు ఈ రోజు జగనన్నకి చెబుదాం అనే కార్యక్రమంలో కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నాం. దీన్ని తీసుకొని రేపు పదిహేడో తారీఖు రాష్ట్రంలో కూడా నిరవధిక సమ్మెకు వెళ్తా ఉన్నాం. మా ప్రభుత్వానికి మేము ప్రభుత్వానికి మేము అందరంగా చెప్పేది ఒకటే, జగనన్న ఈ కాగితాలు మొత్తం తీసుకొని నీ దగ్గరికి వస్తున్నాం, నీకే చెప్తాం, అప్పటి వరకు ఆగుతావా లేకపోతే నీ మనసు మార్చుకొని మహిళలంగా మా పట్లైనా కనీసం కనికరించి మా డిమాండ్ల పరిష్కారం చేసి వేతనాల పెంపు అమలు చేస్తావా లేదా నువ్వే నిర్ణయించుకోవాలి. అప్పటి వరకు ఆధారం కాకుండా మాకు పండగ రోజైనా మాకు మంచి వార్త వస్తుందని చెప్పేసి ఆశపడుతూ, లేదంటే మా యొక్క పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి రేఖ.
చీరాల పట్టణంలోని ఎన్వీఎస్ అండ్ ఎస్జీఆర్ కళ్యాణ మండపం సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లు నిర్వహించారు.
చీరాల పట్టణంలోని ఎన్వీఎస్ అండ్ ఎస్జీఆర్ కళ్యాణ మండపం సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ సాంప్రదాయాలు ప్రత్యేకంగా నిలిచే సంక్రాంతి పండుగను ప్రస్తుతం అందరూ మర్చిపోతున్నారన్నారు. కనుమరుగవుతున్న సాంప్రదాయాలను గుర్తు చేసినందుకే ఈ సంక్రాంతి కార్యక్రమాలు జరపడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ, నిర్వహణ ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చీరాలలో ముంతారు సెంటర్లో ఉన్నటువంటి ఎన్విఎస్ ఎస్జేఆర్ ఆర్యవైశ్య కళ్యాణ మందిరం సంఘం తరఫున మొట్టమొదటిసారిగా సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై నాలుగు అనే కాన్సెప్ట్ తోటి ఒక చిన్న, ఎందుకంటే సంక్రాంతికి ఇప్పుడు ప్రజెంట్ జనరేషను ముగ్గులు వేయడం వీటన్నిటికీ కూడా మర్చిపోతా ఉన్నారు కొద్ది కొద్దిగా. వాళ్ళని ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మా కళ్యాణ మందిరం తరఫున చీరాలలో ఇవాళ పోటీలు పెట్టడం జరిగింది. ఈరోజు మార్నింగ్ పది గంటలకు ముగ్గుల పోటీ నిర్వహించాము. అట్లానే ఇప్పుడు రెండు నుంచి ఐదింటి వరకు మధ్యాహ్నం వంటల పోటీ నిర్వహిస్తున్నాము. మధ్య సాయంత్రం ఆరు గంటలకు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషను, ఆరు గంటలకు మళ్ళా బొమ్మల కొలువు, అది అయిన తర్వాత ఎనిమిది గంటలకు చిన్నపిల్లలకి వేద పండితులచే వేదోచ్చారణతోటి వాళ్ళకి భోగి పళ్ళు పోయడం జరుగుతుంది. ఈ మొత్తం కార్యక్రమాన్ని కూడా కళ్యాణ మందిరం తరఫున ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఈరోజు చేస్తున్నాము, నిర్వహిస్తున్నాము. చక్కటి రెస్పాన్స్ మాకు గ్రామ చీరాల పట్టణం ప్రజల నుంచి కూడా చక్కగా రెస్పాన్స్ వచ్చింది. మార్నింగ్ నుంచి కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అని అందరూ కూడా అభినందిస్తున్నారు. అట్లానే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా తరఫున అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లానే మాకు సహకరించి మా కళ్యాణ మందిరం కమిటీ తరఫున కానీ మా సభ్యులందరూ కూడా మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పని మాకు అవకాశం ఇచ్చినందుకు కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సాయంత్రం కార్యక్రమాల్లో కూడా అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ నెల పదిహేను నుంచి సుప్రభాత సేవ పునః ప్రారంభం కానుంది. ధనుర్మాసం ఆదివారంతో ముగియనుంది. గత ఏడాది డిసెంబర్ పదిహేనున తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ధనుర్మాస ఘడియలు ప్రారంభమయ్యాయి. దీంతో శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవ స్థానంలో గోదా తిరుప్పావై పారాయణం నిర్వహిస్తూ వచ్చారు. ఈ నెల పద్నాలుగున ధనుర్మాస ఘడియలు పూర్తి కానున్నాయి. దీంతో యథాప్రకారం పదిహేను నుంచి శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవ ప్రారంభించనున్నట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. ఈ విషయాన్ని గమనించాలని కోరింది. ఇదిలా ఉండగా ఈ నెల పదహారున ఆలయంలో ఉదయం శ్రీవారి ఆలయంలో గోదా పరిణయోత్సవం, మధ్యాహ్నం పార్వేట మండపం వద్ద పార్వేట ఉత్సవం నిర్వహిస్తున్నట్టు అధికారులు వివరించారు.
చీరాల పట్టణంలోని పేరాలలో నేతాజీ సేవా సమితి ఆధ్వర్యంలో పేదలకు అల్పాహార పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల బార్ అండ్ అసోసియేషన్ అధ్యక్షులు రమేష్ బాబు చేతుల మీదుగా అందజేశారు.
చీరాల పట్టణంలోని పేరాల్లో నేతాజీ సేవా సమితి ఆధ్వర్యంలో పేదలకు అల్పాహార పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల బార్ అండ్ అసోసియేషన్ అధ్యక్షులు రమేష్ బాబు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేతాజీ స్ఫూర్తితో చీరాల్లో సేవా సమితి నెలకొల్పి సేవలు అందించడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టి ఆదర్శంగా నిలవాలన్నారు. సమితి అధ్యక్షుడు చుండూరి కృష్ణమూర్తి మాట్లాడుతూ జనవరి ఇరవై మూడున నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని ఇరవై ఒకటి అనగా ఆదివారం నాడు పేరాల టీవీవీఎస్ కళ్యాణ మండపం నందు నేతాజీ జీవిత చరిత్రపై హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులు పోటీలకు హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో భానుచంద్రమూర్తి, సుబ్బారావు, ప్రసాదరావు, మణిబాబు, సత్యనారాయణ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల రెండవ శనివారం పేదలకు, బెగ్గర్స్కు, అలానే రిక్షా పుల్లర్స్కు టిఫిన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఇక్కడ వారి నేతాజీ ఆశయాలను ముందుకు తీసుకెళ్తానికి మా మా ప్రయత్నంగా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇరవై మూడో తారీఖున నేతాజీ జయంతి ఉంది కాబట్టి దానికి సంబంధించిన నేతాజీ వారి నేతాజీ జీవిత చరిత్ర గురించి ఇరవై ఒకటో తారీఖున స్థానిక టీవీ కళ్యాణ మండపంలో వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నాం. ప్రజలకందరూ కూడా ఉపయోగించుకొని అధిక సంఖ్యలో పాల్గొని అందరూ కూడా మంచి మార్కులు సాధిస్తారని నేను మరీ మరీ కోరుతా ఉన్నా.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ వారు నేతాజీ సేవా సమితి వారు రెండు వేల పద్నాలుగులో ఈ సేవా సమితిని స్థాపించి అప్పటి నుంచి ఈ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాలకు అనుగుణంగా అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కూడా ప్ర- ప్రతి నెల రెండో వారం అల్పాహారం కానీ భోజనం కానీ పేదలకి పంచిపెడుతూ అట్లాగే నేతాజీ ఆశయాల్ని వీళ్ళు కొనసాగిస్తూ మిగతా వాళ్ళు కూడా ఆదర్శంగా ఉంటూ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మిగతా వాళ్ళు ఆదర్శంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ఆశయాలను ఇంకా ముందు కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వారిని ప్రెసిడెంట్ గారిని అట్లా సెక్రటరీ మరియు సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ధన్యవాదాలు.
నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా భోగ భాగ్యాల భోగి పండుగ వేడుకలు. తెల్లవారుజామునే భోగి మంటల వద్ద ఉత్సాహంగా గడిపిన ప్రజలు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో ఘనంగా సంక్రాంతి సంబురాలు. వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్న అధికారులు. సాంప్రదాయ దుస్తుల్లో దర్శనమిచ్చిన అధికార యంత్రాంగం. చీరాల రూరల్ సీఐగా నిమ్మగడ్డ పదవి బాధ్యతలు స్వీకరణ. నూతన సీఐ సత్యనారాయణను మర్యాదపూర్వకంగా కలిసిన రూరల్ పరిధిలోని సబ్ ఇన్స్పెక్టర్లు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.